ఏ జన్మలో ఏ పాపం చేసామో కానీ దేవుడు ఒక మనిషికి ఎన్నెన్నో కష్టాలు ఇస్తాడు. మరి మనం ఏం తప్పు చేసామో, ఏం పాపాలు చేసామో మనకే తెలియట్లేదు. దేవుడు మరి అంత కష్టాలు, అంత అనుభవాలు. చూడండి మా బాధ. కువైట్లో ఈరోజైతే పనికైతే పోవాలా, జమ్యాకైతే పోయి బ్లడ్, ఎగ్, కోడిగుడ్లు అయితే తెచ్చుకుంటున్నాము. ఏం చేయాలా, ఇంక ఇప్పుడు పోయి చేసుకోవాలి. ఒళ్ళు ప్రాణం ఏం బాగలేదు, ఒంట్లో జ్వరం, జలుబు అన్నీ వచ్చినాయి. ఇక్కడ చూసేవాళ్ళు ఒక్కరు కూడా లేరు. మనల్ని పట్టించుకొని ఏమ్రా బాగుండవా, ఎలా ఉంది అని అడిగేవాళ్ళు కూడా లేరు. ఏం చేయాలా? అలా అది కోవిడ్ అంటే. శుద్ధంగా అదే చదువుకోమన్నప్పుడు తల్లిదండ్రులు చదువుకోకుండా మనం చూడు ఇప్పుడు ఎంత బాధపడుతున్నాం. అందుకే తల్లిదండ్రులు చెప్పినప్పుడు చదువుకొని ఉంటే ఈ కర్మ వచ్చేది కాదు. ఈ గల్ఫ్కి వచ్చి ఇన్ని కష్టాలు, ఎవరు లేకుండా అనాథల లెక్క ఇక్కడ ఉండాల్సిన అవసరం లేకుండా ఉండు. చదువుకోకనే ఇలాంటి కష్టాలన్నీ భరిస్తున్నాం. ఏం చేద్దాం? అదే ఇంట్లో అన్ని అప్పులు చేసి పెట్టి ఒక్కొక్కరు ఒక్కొక్కలా ఆడప్పులు ఏడప్పులని ఎన్నెన్నో చేసి పెట్టి ఇప్పుడు చూడు, మనం అదే చదువుకొని ఉంటే ఆ చదివిన ఏదో ఒకటి చేసుకుంటా అక్కడే ఉండి ఉంటే సరిపో. ఇక్కడ గల్ఫ్ కంట్రీకి వస్తే చూడండి, ఒంట్లో జ్వరం వచ్చినట్టుంది, అయినా మన కిందికి పోయి తెచ్చి ఎవరు ఏమి ఇచ్చేవాళ్ళు లేరు. మనమే పోయి తెచ్చుకోవాలి. మనకు వచ్చి ఎవరు చూసేవాళ్ళు లేరు, ఏమి లేదు, మనమే పోవాలి ఎక్కడికైనా. అలా ఉంది. అదే ఇంటికాడ ఉంటే, మనం ఇంటికాడ ఏమైనా ఉంటే మన అమ్మో నాన్నో లేకుంటే మన అక్కో చెల్లో లేకుంటే మన వైఫ్ ఎవరో ఒకరు పంబా లేదా పోయి చూపించుకొని రావాలా, చూపిద్దాము అని ఉంటుంది. కానీ ఇక్కడైతే అలా ఏమి ఉండదు. మనం రూమ్లో ఉన్నామా, ఇంకో మన రూమ్లోనే ఇంకంతే. మనం వచ్చి ఏరా బాగున్నావు అని అడిగేవాడు ఉన్నాడు, ఏమిరా నీకేమైంది పోదాం పా హాస్పిటల్కి అని అడిగేవాళ్ళు కూడా ఎవరు ఉండరు. అలా ఉంటుంది కువైట్లో. మనం పడుకుంటే ఇంక పడుకున్నట్టే, ఇంకా పోయి తెచ్చుకోకపోతే ఇంకేమీ లేదు. ఇంకా అలాగే అలాగే పడుకోవాలి ఇంక అంతే. కువైట్లో అంటే గల్ఫ్ కంట్రీ అంతా అంతే, కష్టాలే కష్టాలు అంతే. మన ఇంటికాడ ఉన్నంతగా ఈడ ఉండలేము. చాలా అంటే చాలా కష్టం. ఎవరు చూసేవాళ్ళు ఉండరు, మనల్ని అడిగేవాళ్ళు ఉండరు, ఎవరు మనల్ని పట్టించుకునే వాళ్ళు కూడా ఉండరు. అట్టుంటుంది ఈ కోవిడ్లో. ఇప్పుడు మనం ఇది తెచ్చుకొని వండుకొని తినాలి. బయట తినాలంటే తినబుద్ధి కావట్లేదు, పానం బాగాలేదు. అదే రూమ్లో తెచ్చుకొని తిందాము, ఇంకా చేసుకొని తినాలి, తప్పదు. ఇంకా చాలా కష్టం. ఎందుకురా ఈ కర్మ అనిపిస్తుంది ఒక్కోసారి. దేవుడికి మనం ఏ జన్మలో ఏ పాపం చేసామో కూడా అర్థం కావట్లే. ఎందుకో మరి ఇన్ని కష్టాలు పెట్టారు. ఒక్కొక్కరికి పుట్టుకతోనే కష్టాలు పెడతారంట. అలాగే నాకేందో మరి చిన్నప్పటి నుంచి కష్టమే కష్టమే. ఓకే ఫ్రెండ్స్, ప్లీజ్ సపోర్ట్ చేయండి.